పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పరచబడిన వారు కొద్ది మంది మాత్రమే. మరలా చెప్తాను, జాగ్రత్త విందాం. పిలువబడిన వారు పిలువబడిన వారు అనేకులు, కోకొల్లలుగా ఉన్నారు, కోకొల్లలుగా కోకొల్లలుగా ఉన్నారు పిలువబడిన వారు. ఆ పిలువబడిన వారిలో నుండి కొంతమందినంట ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు. Praise the lord. ఏం చేసుకున్నాడంట? కొంతమందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రాత్రి ఒక సేవకునిగా నేను చెప్పడానికి ఇష్టపడుతున్న మాట ఏమిటంటే, నువ్వు పిలువబడుతున్న గుంపులో ఉంటున్నావా? ఆ పిలుపు కలిగిన వారిలో నుండి ప్రత్యేకించబడిన గుంపులో ఉంటున్నావా? పిలువబడిన వారు కోకొల్లరుగా ఉన్నారు. సామర్థ్యత కలిగిన వారు ఉన్నారు, సామర్థ్యత లేని వారు ఉన్నారు, పిలుపు కలిగిన వారు ఉన్నారు, పిలుపు లేని వారు ఉన్నారు, ఆశీర్వదించబడిన వారు ఉన్నారు, ఆశీర్వదించబడిన వారు ఉన్నారు. కులాలకు, మతాలకు, దేశాలకు, భాషలకు అతీతంగా అందరూ పిలువబడ్డారు. కానీ ప్రైజ్ the lord, ఆ పిలువబడిన వారిలో నుండి కొంతమందిని ఏం చేశాడంట? ప్రత్యేకపరుచుకున్నాడు, కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ రాత్రి నువ్వు అర్థం చేసుకోగలిగితే, దేవుని వాక్యాన్ని మంచి మనస్సాక్షితో స్వీకరించగలిగితే, ఈ రాత్రి ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడన్న విషయం అర్థమవ్వాలి. Praise the lord. పిలువబడిన గుంపులో లేవు సుమా నువ్వు. పిలువబడిన గుంపులో ఉంటే పిలిచిన వారందరూ కూడా రాత్రి వేళ మత్తులై ఉన్నారంట. ఈ రాత్రి నువ్వు ఈ లైవ్ వీక్షిస్తున్నావంటే, తరచుగా దేవుని సన్నిధిలో కనబడుతున్నావంటే, క్రీస్తు యేసు రక్తంలో కడగబడ్డావు, ప్రభు బల్లారాధనలో పాలుభోగస్తున్నావు, వేదిక మీద దేవుని గురించి ధైర్యంగా చెప్పగలుగుతున్నావంటే ఇది ఈనాటి ప్రయాస కాదు, నీ అంతటికి నువ్వు అనుకొని చేసింది కాదు సుమా. ఇదిగో ఆయన అంటున్న మాట, ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడంట. Praise the lord. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న సహోదరుడా, నిరుత్సాహపడకు. సేవ చేయాలనే ఆశ నీలో ఉంది కానీ, ఆ భారం నీలో ఉంది కానీ దానికి సరైన అడుగులు వేయలేకపోతున్నావని నీలో నీవొకలు ఎక్కువైపోతుంటే, ఉద్యోగం చేయాలి, నేను ఒక స్థాయిలో నిలబడాలి, నేను నా కాళ్ళ మీద నిలబడాలి, నేను ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని హృదయం నిండా ఆశలు ఉప్పొంగుతున్నాయి. కానీ దానికి సరిగ్గా నువ్వు రీచ్ అవ్వటానికి కొంచెం కష్టతరంగా ఉందేమో. రాత్రి దేవుని వాక్యం అంటుంది, కలవరపడుతున్న సహోదరులారా, కన్నీళ్లు మున్నీరుగా కారుస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, దిశ నిర్దేశత అర్థం కాక ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాక నిరాశ నీడలో నిస్సహాయక స్థితిలో ఉన్న నీతో నా ప్రభు చాలా తేటగా మాట్లాడుతున్నాడు. బిడ్డ, నువ్వెవరో తెలుసా? సామాన్యమైన వ్యక్తివి కాదు, సాధారణమైన వ్యక్తివి కాదు. శరీర పరంగా చూస్తే కనీసం నీవు నీ ఇంటిలో వాళ్ళకి పనికి రావట్లేదు. శరీర పరంగా చూస్తే నీకు నీ సమాజంలో విలువ లేదు, నీకు నీ కాలనీలో విలువ లేదు, నీకు నీ సంఘంలో విలువ లేదు, నీకు నీ దైవజనుడి దగ్గర విలువ లేదు. శరీరపరముగా ఆత్మ పరిశోధకుడైన యేసయ్య ఈ రాత్రి నిన్ను ఉద్దేశించి మాట్లాడుతున్న మాట, బిడ్డ నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. సహోదరుడా, సహోదరి, అమ్మ, తండ్రి, అన్న, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. నువ్వెవరో చెప్పనా? ప్రత్యేకించబడిన వారివి. ఎవరి కొరకు? క్రీస్తు యేసు కొరకు. ఆయన సువార్త ప్రకటించడానికి, ఆయన పని చేయటానికి, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు. Praise the lord. ఎవరు అంట నువ్వు చెప్పాలి, సామాన్యమైన వ్యక్తివి కాదు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆయన ఏర్పరచుకున్నాను, ఏర్పరచుకున్నాను, ఏర్పరచుకున్నాను అంటున్నాడు కదా. ఆయన ఒక వ్యక్తిని ఏర్పరచుకుంటే ఆ వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుంది? నిజముగా ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నిన్ను ఒకవేళ దేవుడు నిజముగా ఏర్పరచుకుంటే నీ జీవితంలో జరగబోతున్న కార్యాలు ఏమిటి? నీ జీవితంలో జరుగుతున్న కార్యాలు ఏమిటి? ఏమండి, చాలామంది తెలియక దేవుని ఏర్పాట్ల నుంచి తొలగిపోతూ ఉంటారు. క్రమంగా మందిరానికి వస్తున్నా, క్రమంగా ఆరాధనలో కనిపిస్తూ ఉన్నా, కొన్ని సందర్భాలలో ఏ లోకంలో సామెత ఉంది కదా, చెట్టుకున్న కాయలున్న చెట్టుకే రాళ్ళు ఎక్కువ. మంచిగా పరిచర్య ఎదుగుతూ ఉంటే, దేవుని సన్నిధిలో ఆనందంగా ఎదుగుతూ ఉంటే కొన్ని మాటలు విని అనేవాళ్ళు అంటారు, కొట్టేవాళ్ళు కొడతారు, దూషించే వాళ్ళు దూషిస్తారు. దావీదు అంటాడు, అందుకనే సదాకాలం నా గురి యెహోవా వైపే నిలుపుచూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పౌలు కొత్త నిబంధనలు అంటాడు, నేను క్రీస్తు యేసు కొరకు పరుగులెత్తుచున్నాను. రాత్రి ఆలోచించే సహోదరుడా, చాలామంది ఏర్పాటులో నుంచి తొలగిపోతారు. ఏర్పరచుకోమంటే సేవ చేయటం కాదు సుమా, ఏర్పాటు చేసుకోమంటే పరిచర్య చేయటం కాదు. నువ్వు ఉద్యోగం చేస్తున్నా, నువ్వు వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, మున్సిపాలిటీ పని చేస్తున్నా, ఎక్కడున్నా ఆయన ఏర్పాట్లో నువ్వు ఉన్నావు, ఆయన ఏర్పాట్లో నువ్వు నిలిచి ఉన్నావు. చాలామంది తెలియక ఏర్పాట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఈ లోకానికి క్షయమైపోయే ఆశీర్వాదాల కొరకు, క్షయమైపోయే ఈ లోక సుఖ సౌఖ్యాల కొరకు చాలామంది తెలియక తెలియక ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో అన్నారని, ప్రైజ్ the lord, ఏదో జరిగినదని, ఏదో జరగలేదని, ప్రైజ్ the lord, తొందరపడబోకు సుమా. సౌలు పాత నిబంధన గ్రంథంలో దేవుని ఏర్పాటులో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతని జీవితంలో జరిగిన నష్టం ఏంటి తెలుసా? దేవుడు ప్రేమించి సింహాసనం ఇస్తే, ఏర్పాటులోకి పిలిస్తే, ఏర్పాటులో నుంచి సింహాసనం మీద నుంచి దేవుని వాక్యం అంటుంది, వారి నీడ వారి మీద నుంచి తొలగిపోయిన విషయం వారికి అర్థం కాలేదంట. సౌలుకి అర్థం కాల, అయ్యో నేను ఏర్పాటులో నుంచి తొలగిపోతున్నానే, నేను ఏర్పాటులో నుంచి ఏర్పరచబడిన వారిని కదా, నాకంటూ ప్రత్యేకత ఉండాలి కదా. అమాలేకీయులతో కాంప్రమైజ్ అయిపోయాడు, రాజీ పడిపోయాడు. క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని ప్రక్కన పెట్టి దేవుని ఉగ్రతకు గురైపోయి, నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? సింహాసనాన్ని ఎక్కించి.